ఇందులో ప్రభు యొక్క జీవిత చరిత్రతో పాటు ఆయన చేసిన విశ్వ కార్యక్రమాలు కూడా మనకి తెలియజేస్తున్నారు. ఆ నిన్నటి రోజుతో బాబా యొక్క తూర్పు దేశ పర్యటన విశేషాలు తెలుసుకున్నాం. అంటే ఆ పర్యటనలో బాబా ఎక్కడెక్కడ తిరిగారు అండ్ బాబా చేసిన ఏకాంతవాసాలు, ఉపవాసాలు ఎలా చేశారు, అసలు ఉపవాసం అంటే బాబా ఏమన్నారో కూడా మనం తెలుసుకున్నాం. అదొక్కసారి క్లుప్తంగా పరిచయం చేసుకుని ఈ రోజు విషయంలోకి వెళ్ళిపోదాం. బాబా ఏమంటారంటే, నేను ఎన్నడూ ఉపవాసం చెయ్యలేదు అన్నారు. అంటే ఎవరైనా ఉపవాసం ఎందుకు చేస్తారు? తన అవసరాలన్నీ అంటే ఆ శరీర అవసరాలు తీర్చుకోకుండా శరీరాన్ని ఇబ్బంది పెట్టి మనసుని భగవంతుని వైపు లగ్నం చేయడం కోసం ఉపవాసం చేస్తారు. అంటే ఒక ఆధ్యాత్మిక సాధన నిమిత్తం చేస్తారు కదా. కానీ బాబా చేసే ఉపవాసం ఎలాంటిదంటే తీవ్రమైన ఆ ఆంతరంగిక ఆధ్యాత్మిక కార్యక్రమం కోసం ఆయన చేయడం వలన అప్పుడు ఆహారం తీసుకుంటే అది శరీరం యాక్సెప్ట్ చెయ్యదు కనుక ఆయన ఆ ఆహారం తీసుకునేవారు కాదు. అందువల్ల బాబా ఏమంటున్నారంటే నేను ఉపవాసం చేయలేదు అంటే ఆయన చేసేదంతా కూడా లోక కళ్యాణం కోసం చేస్తారు కనుక. దీనికి ఎగ్జాంపుల్గా బాబా ఏం చెప్పారంటే, ఎక్కువ ఆనందం కలిగినా ఎక్కువ కోపం కలిగినా చూడండి మనకి ఆక ఆకలేదు, అలా అలాంటి పరిస్థితి ఏర్పడుతుంట. అందుకని అంత ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆ ఆంతరికంగా ఉండడం వలన ఆయన శరీరం ఆహారాన్ని యాక్సెప్ట్ చెయ్యదు కనుక బాబా ఆ ఉపవాసం చెయ్యలేదు అన్నా కూడా ఉపవాసం చేసేవారు. ఆ అంటే మన దృష్టిలో మనకు అర్థం అవ్వాలని బాబా చెప్పిన ఎగ్జాంపుల్. మరి పశ్చిమ దేశ పర్యటన విశేషాలు తెలుసుకుందామండి. ఆరో అధ్యాయంలోకి వచ్చాం. ఇక్కడ పశ్చిమ దేశ పర్యటన విశేషాలు తెలుపుతున్నారు, అవి తెలుసుకుందాం. అది ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరం నుండి బాబా అన్నారు, మళ్ళీ యుద్ధం రాబోతున్నది అన్నట్ట. అది ఎంతవరకు ప్రపంచం చూచి ఎరగని మారణ హోమం అవుతుందని కూడా నైన్టీన్ ట్వంటీ టూలోనే బాబా హెచ్చరించారు. ఆర్థికంగా కానీ సైనిక పరంగా కానీ ఇంచుమించు అన్ని దేశాలు దానిలోకి లాగబడతాయి అన్నారు బాబా. ఈ మారణ మేఘాలు కమ్ముకోకపోవడమే పశ్చిమ దేశాలలో వీలైన దేశాలు వీలైనన్ని దేశాలు పర్యటించాలని బాబా పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో విస్తృతమైన పశ్చిమ దేశ పర్యటనకు బయలుదేరారు. ఇంతవరకు బాబా చేసిన ప్రయాణాలలో తానెవరో తెలియకుండా పయనించారు. మండలి వారికి కూడా అదే విధంగా ఆజ్ఞ జారీ చేశారు. కానీ దానికి విరుద్ధంగా ఈసారి బాబా రాకపోకలు అన్ని చోట్ల ప్రచురింపబడి తెలపబడ్డాయి. అన్ని స్థాయిల్లోనూ వ్యక్తులను కలవడానికి బాబా కుతూహలపడ్డారు. పార్టీలకు సమావేశాలకు కూడా బాబా హాజరయ్యారు. సినిమాలు, నాటకాలు చూశారు. పత్రికా విలేకరులతో సంభాషించారు. వార్తాపత్రికల్లో వారు వారు మాసపత్రికల్లో కూడా ఆ ఫోటోలు కూడా వేసుకొని ఇచ్చారు బాబా. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం సెప్టెంబర్లో బాబా రాజపుతాన్ అనే ఓడలో పశ్చిమ దేశ పర్యటనకు కరాచీ నుండి బయలుదేరారు.
తాను ఈ ప్రయాణంలో గాంధీని కలుసుకోపోతున్నానని బాబా తొమ్మిది సంవత్సరాల క్రితమే చెప్పారు. అందువల్ల గాంధీ ఆ ఓడలోనే ప్రయాణం చేస్తున్నారని తెలిసిన మండలి వారు ఆయన బాబాతో మాట్లాడడానికి బాబా ఉన్న క్యాబిన్కి వస్తారని, వస్తానని కబురు పెట్టినా ఆశ్చర్యపోలేదు. అంటే బాబా ఇదివరకే చెప్పారు కనుక గాంధీ కబురు పెట్టినా కూడా మండలికి ఆశ్చర్యం అనిపించలేదు. ఎందుకంటే బాబా ఇదివరకే చెప్పారు కనుక. బాబాను కలుసుకోవలసిందని ఆయనకు ఒక తంతి అందింట. అంటే గాంధీ గారికి ఒక ఫ్రెండ్ ద్వారా జైల్లో ఆ ఒక తంతి అందుతుంది మనకు తెలుసు కనుక, అలా బాబాకి ఆ బాబాని కలవడం కోసం గాంధీ ఏర్పాటు జరిగిందని చెప్తున్నారు. గాంధీ ఆయన సెక్రటరీతో పాటు వచ్చి తనకు వచ్చిన వార్త ప్రకారం బాబాను కలుసుకోవడానికి వచ్చానని, ఐదు నిమిషాల కంటే ఎక్కువసేపు ఉండలేనని అన్నారు ఆ గాంధీ. ఆ విధంగా అన్న వ్యక్తి బాబాతో మూడు గంటలు గడపడమే కాకుండా మళ్ళీ మొన్నాడు కూడా వచ్చారు. నాకు టైం లేదు, నేను ఐదు నిమిషాల కన్నా కలవను అన్న బా గాంధీ బాబాతో కలిశాక మూడు గంటలు కూర్చున్నారట. అంతేకాకుండా మొన్నాడు కూడా వచ్చారు అని చెప్తున్నారు ఇక్కడ. ఆయన బాబాతో, మీరు మౌనం విరమించవలసిన సమయం ఇప్పుడు వచ్చింది, మీ కంఠధ్వనిని ప్రపంచం విననీయండి, మీరు మహానుభావులని నా హృదయం చెప్తోంది. నేను ఉపాసనీ మహారాజును సందర్శించినప్పుడు నాకు నాకు ఏ విధమైన భావం కలగలేదు అన్నాడు గాంధీ బాబాతో. బాబా అన్నారు, ఇప్పటికీ నా ఘనతను అంగీకరించావు గనక ఆ ఘనత యొక్క అధికారంతోనే నేను చెబుతున్నాను, మహారాజు ఒక సద్గురువు అన్నారు బాబా గాంధీతో. గాంధీ ఆశ్చర్యపోతూ, కానీ బాబా నేనిది అర్థం చేసుకోలేకుండా ఉన్నాను అన్నారు. మళ్ళీ మూడోసారి కూడా గాంధీ బాబాతో సంభాషించడానికి వచ్చారు. ఐరోపా దేశం నుండి బాబా సముద్రం మీదుగా అమెరికా వెళ్లారు. ఈ ప్రయాణం మున్ముందు తాను చేయబోయే కార్యక్రమానికి భూమిని సిద్ధం చేసుకోవడం వంటిది. అనేక మంది స్త్రీ పురుషులను బాబా కలిశారు. వారిలో కొంతమంది తదుపరి బాబా సేవకులై జీవితాంతం ఆయనకు అంకితులై జీవితాన్ని గడిపారు. మరలా బాబా పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరం మార్చి నెలలో ప్రపంచ యాత్రకు బయలుదేరారు. ఈ ప్రయాణంలో బాబా England, France, Switzerland, America, Honolulu, China దేశాల మీదుగా పయనించి ఫ్రాన్స్, ఇటలీ, ఈజిప్టు దేశాల మీదుగా హిందూ దేశం తిరిగి వచ్చారు బాబా. మొట్టమొదటిసారి రాజపుతానా ఓడలో బయలుదేరింది మొదలు పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరం అక్టోబర్ వరకు బాబా మొత్తం తొమ్మిది సార్లు పశ్చిమ దేశాలకు వెళ్ళారు. పదిసార్లు పశ్చిమ దేశాలకు వెళ్ళారని అంటారు, కానీ వీటిలో రెండు సార్లు ప్రపంచ యాత్ర చేశారు బాబా. వీటిలో England, America, France, Switzerland, Italy దేశాలు చెప్పుకోదగ్గవి. స్పెయిన్ దేశంలో చాలా కాలం గడిపారు బాబా.
ఈజిప్ట్, సిలోనో దేశాలకు రెండు సార్లు వెళ్లారు. పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరం ఏప్రిల్ నెల ప్రారంభంలో బాబా తన పరివారంతో సహా లండన్ చేరారు. అప్పుడు అనేక మంది ప-, పత్రికా విలేకరులు బాబాను కలిసి ముచ్చటించారు. ఆ విధంగా బాబాను చూడడానికి వచ్చిన వారిలో సండే ఎక్స్ప్రెస్ పత్రికా ఎడిటర్ జేమ్స్ డగ్లస్ ఒకరు. ఇతడు మంచి పలుకుబడి గల తెలివైన వ్యక్తి. బాబాతో సమావేశం కొరకై ఎంతో కష్టపడి సంసిద్ధుడై వచ్చాడు. ఆయన ఇలా అన్నారు: డెనిసన్ రాస్ అనబడే తూర్పు దేశ సంబంధిత పండితునితో చర్చించి నేనొక ప్రశ్నావళిని తయారు చేశాను. గురువును బోల్తా కొట్టించే విధంగా అది తయారు తయారు చేయబడింది. అంటే ఒక ప్రత్యేక ప్రశ్నావళి తయారు చేయించుకొచ్చాట బాబా దగ్గరికి అతను. అదేంటి, ఒక గురువుని ఎలా బోల్తా కొట్టించాలి అన్న విషయం మీద. కానీ ఆయన చిరునవ్వుతో తడబాటు ఏమీ లేకుండా దానికి తేలికగా జవాబులిచ్చారు. ఆయనకు గల భాషా సంబంధిత జ్ఞానం అపరిమితమైనది. అది సోక్రటీస్ వేదాంతమంత సులువుగా ఉంది అన్నారు డగ్లస్. ఆయన మధ్యలో అంటే బాబా మధ్యలో మధ్యలో నన్ను వేసిన ప్రశ్నలు చాలా లోతైనవిగా ఉండేవి. సూటిగా వేసిన ప్రశ్నను ఆయన ఎన్నడూ దాటవేయలేదు. ఆయన సరళత సున్నితమైనది. ఆయన ఇలా అన్నారు, చెప్తున్నాడు డగ్లస్. అంటే మా బాబా కథ కలయికలో అంటే ఒక గురువుని ఎలా బోల్తా కొట్టించాలని వాటి విషయమే ఒక పండితుడి దగ్గర ప్రశ్నావళి తయారు చేసుకొచ్చాట. కానీ వాటన్నిటికీ కూడా బాబా చాలా శాంతంగా చిరునవ్వుతో సమాధానం ఇచ్చారు. చాలా లోతైన సమాధానాలు ఇచ్చారు. ఆ స-, ఆ ప్రశ్నలు ఇలా ఉన్నాయని మనకు చెప్తున్నాడు అతను. ఆ అడిగట డగ్లస్ ఏమనంటే, ఆ బాబాని ఏ ఏ దేశస్తుడు, ఎక్కడ పుట్టారు అని అడిగితే బాబా చెప్తున్నారు, నేను పర్షియుడను, నేను పూనాలో జన్మించినప్పటికీ నా తల్లిదండ్రులు పర్షియన్లు. నీవు దైవాంశ సంభూతుడివా అడిగాను నేను. దానికి ఆయన చిరునవ్వుతో, నేను భగవంతుడు ఒకటే, బుద్ధుడు, క్రీస్తు, కృష్ణుని వలె నేను ఆయనలో జీవిస్తున్నాను. ఆయనను వారే విధంగా తెలుసుకున్నారో నేను కూడా అదే విధంగా తెలుసుకున్నాను. అందరు మనుషులు కూడా ఆయనకు తెలుసుకోగలరు, ఆయనను తెలుసుకోగలరు అన్నారు బాబా. చెడు అనే సమస్యను మీరు పరిష్కరించ పరిష్కరించారా అడిగాను నేను. చెడు అనేది లేదు, మంచి యొక్క దశలు మాత్రమే ఉన్నవి. అంటే అస-, ఉన్నదంతా మంచే అంటారు బాబా. అంటే మంచి పాళ్ళు తక్కువ, హండ్రెడ్ పర్సెంట్ మంచి ఉందనుకోండి, అందులో ట్వంటీ పర్సెంట్ తగ్గితే దాన్ని మనం చెడు అంటాం. అంతేగాని చెడు అంటూ ఏమీ లేదు, కానీ మంచిలో పాళ్ళు తగ్గితే అది చెడు అవుతుందని బాబా చెప్పిన సంగతి మనకు తెలుసు. అందుకే బాబా ఏమంటున్నారు, చెడు అనేది లేదు, మంచి యొక్క దశలు మాత్రమే ఉన్నవి అన్నట. మీ రహస్యం ఏమిటి అడిగాడు నేను. అహమును తీసివేయడం అన్నారు బాబా.
బైబిల్, ఖురాన్ వంటి ఉత్తేజకరమైన మీ గ్రంథం ఏదైనా ఉందా అడిగాను నేను. బాబా అన్నారు, నేను మేల్కొలుపుటకే వచ్చాను, బోధించుటకు రాలేదు అన్నారు. బుద్ధునియందు ఆయన చెప్పిన అష్టాదశ మార్గమందు మీకు నమ్మకముందా? బాబా అన్నారు, ఉన్నది. అన్ని మతాలు కూడా మెట్టు మెట్టుగా పైకి వెళ్ళి భగవంతునిలో ఐక్యతనుందే మార్గాలే అన్నారు బాబా. మీరు ఏ దేవుణ్ణి నమ్ముతారు అడిగాను నేను. ప్రజలందరికీ ఉన్నది ఒకే ఒక దేవుడు అన్నారు బాబా. మీకు ఏ మతం సన్నిహితంగా ఉంటుంది అన్నాను. అన్ని మతాలు కూడా భగవంతుని తెలియజేసేవే సమాధానంగా చెప్పారు బాబా. పునర్జన్మ ఉన్నదా? ఉన్నది. ఆత్మకు చావు లేదు. భగవంతునిలో ఐక్యత నొందే వరకు అది ఒక జన్మ తర్వాత ఒక జన్మ ఎత్తుతూనే ఉంటుంది అన్నారు బాబా. మరి నిర్వాణ సంగతి? అవును, కానీ ఆత్మను పోగొట్టుకోవడం కాదు అంటున్నారు. నిర్వాణ అంటే ఇక్కడ నిర్యాణం అయ్యి ఉండొచ్చు. అంటే ఒక మనిషి పోతే మరి పునర్జన్మ ఉంది అంటున్నారు. మరి ఒక మనిషి పోవడం గురించి అడిగాడు అతను. అంటే వా- ఆ బాబా ఏం చెప్తున్నారంటే, ఆ ఉంటుంది నిర్యాణం ఎప్పుడంటే ఆత్మను పోగొట్టుకోవడం కాదు, అంటే శరీరం వెళ్ళిపోతుంది తప్ప ఆత్మ మాత్రం పరమాత్మలో కలిసే వరకు అలా జన్మలు ఎత్తవలసిందే అని చెప్తున్నారు. ఆత్మ సజీవమైనదా అడిగాడు అతను. అవును, కానీ ఆత్మ భగవంతునిలో లీనమవుతుంది. ఆత్మ అంటే మెదడు కాదు, మెదడులో పనిచేసేది అది. మెదడు దాని యొక్క పనిముట్టు అన్నారు మెహర్ బాబా. భగవంతుడంటే ఒక వ్యక్తియా లేక శక్తియా అడిగాడు డగ్లస్. రెండూ కాదు. భగవంతుడు సాకారుడు, నిరాకారుడు కూడా. ఆయన కళలోనూ సాహిత్యంలోనూ ప్రతి దానిలోనూ ఉంటాడు అని సమాధానమిచ్చారు నాకు బాబా. మీరు విశ్వమే భగవంతుడని నమ్ముతారా అడిగాను నేను. లేదు, నీవు భగవంతుని తెలుసుకున్న నాడు అది తేట తెల్లమవుతుంది. ఎవరి మటుకు వాళ్ళ ఆ, అది వస్తే గాని ఆ, నేను భగవంతుడనే విషయం తెలియదు. అంటే విశ్వమే భగవంతుని నమ్ముతున్నారా అంటే బాబా బాబా ఎంత చెప్పినా కూడా మనకు అర్థం కాదు. అది అనుభవం అయితే గాని తేట తెల్లమవుదని చెప్తున్నారు బాబా. అనుభవం శిఖరాగ్ర స్థాయిని చేరుకున్నప్పుడు జీవాత్మ పరమాత్మ ఒక్కటే అని తెలుస్తుంది అని చెప్పారు బాబా. నేను ఎందుచేత ఆనందంగా లేను అడిగాను నేను. నీవు నీ స్వార్థం నుండి బయటపడలేదు గనక అని అన్నారు బాబా చిరునవ్వుతో. ఆయన ఒక్క నిమిషం సమయం ఇస్తానన్నారు. కానీ ఆ నిమిషం గంట వరకు సాగింది. నీవు చాలా అదృష్టవంతుడివి, ఆయన నీవంటే ఇష్టపడుతున్నారు అన్నారు మండలిలో ఒక సభ్యుడు. అలా బాబాతో నా ప్రశ్నావళి పూర్తి అయింది అని చెప్తున్నాడు డగ్లస్. ఒక జాన్ బుల్ పత్రికలో ఇప్పుడు బాబాను ఒక మోసగాడని ప్రచురించారు. బాబా ప్రేమికులు కొందరు కోపంతో బాబాను సమర్థిస్తూ దానికి తిరుగు జవాబు ఇచ్చారు. ఈ విషయం తెలిసిన వెంటనే బాబా వారిని ఆ విధంగా చేయవద్దని ఆజ్ఞాపించారు. ఇటువంటి వ్యతిరేకత తప్పేమీ కాదన్నారు. నాపై చెడు ప్రచారం చేసేవాళ్లను తోలనాడవద్దు. వారికి తెలియకుండగానే వారు నా కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఎందుచేతనంటే తరచూ వారు నన్ను గురించే తలపోస్తూ ఉంటారు గనక అన్నారు మెహర్ బాబా. అందుకే మెమోరియల్ టవర్లో కూడా ఆ ముందు మెహ్రా యొక్క మేనమామ గారి పేరు ఉంటుందండి. అంటే చెడులో కూడా వాళ్ళు భగవన్ నామస్మరణ చేస్తున్నారని బాబా చెప్తున్నారు. న్యూయార్క్ వెళ్ళినప్పుడు ఈ మాటలే మళ్ళీ బాబా ఈ విధంగా అన్నారు. నా కార్యక్రమం ప్రజలలో విపరీతమైన ఉత్తేజాన్ని కలిగించడమే కాకుండా కొంతమంది నుండి వ్యతిరేకతను కూడా ఎదుర్కొంటుంది. అది తప్పనిసరి అయినది అన్నారు మెహర్ బాబా. ఆధ్యాత్మిక కార్యక్రమం వ్యతిరేకతతో బలపడుతుంది. నా పని కూడా అంతే. వింటి నుండి బాణం సంధించడం లాంటిదది. వింటి నుండి బాణం సంధించడం లాంటిదది. వింటి నారిని ఎంత బలంగా వెనక్కి లాగితే బాణం అంత వేగంగా దూసుకుని పోయి తన గమ్యం చేరుతుంది అని ఉదాహరణగా బాబా తెలియజేశారు. న్యూయార్క్, లండను, చికాగో నగరాలలో ఆయన పర్యటనకు విపరీతమైన ప్రచారం జరిగింది. ప్రతి వార్తాపత్రిక యొక్క మొదటి పేజీలో ముఖ్యాంశంగా ప్రచురించబడింది. అది ఒక ఉల్కాపాతం అన్నారు. అంటే ఒక దావానంలా బాబా వస్తున్నారని అన్ని ప్రదేశాల్లోనూ అన్ని వార్తాపత్రికల్లో కూడా వచ్చేసాయని చెప్తున్నారు. ఈ ప్రచారం బాబా హాలీవుడ్ వెళ్ళేటప్పటికీ అక్కడికి కూడా పాకింది. బాగ్దాద్ నగరం అట్లాంటిస్ లాంటి హాలీవుడ్లో అప్పటికి ప్రపంచంలోని సినిమా పరిశ్రమలోకెల్లా పెద్దదిగా ఉంది. అక్కడున్న డ్రా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కోట్లకు కోట్లు గడించిన వారు. దాని ఘనత ప్రపంచమంతా పాకింది. చరిత్రలో మహామహులనుకున్న రాజుల కన్నా రాణిల కన్నా కూడా అక్కడ తారలకు గౌరవం, మన్ననలు ఉన్నాయి. అంటే బాబా అక్కడికి వచ్చినప్పుడు హాలీవుడ్లో వాళ్ళు కూడా ఆ బాబా దర్శనం కోసం వచ్చారు అని చెప్తున్నారు. బాబా ఒకసారి ఒక రాజుగారిని రాణి గారిని కూడా కలిశారట. వారిద్దరూ బాబా గౌరవార్థం విందిచ్చారు. బాబా మేరీతో కొంతసేపు మాట్లాడుతూ గడిపారు. ఆ సాయంత్రం ఈమె తూర్పు దేశపు వేదాంత విద్యార్థి మరికొంతసేపు బాబా ఇతరులతో మాట్లాడుతూ గడిపారు. ఆ Metro Goldwyn, Fox, Warner Brothers, Paramount స్టూడియోలలో బాబా ఘన స్వాగతం లభించింది బాబాకి. అక్కడ పనిచేస్తున్న అనేక మంది తారలను బాబా కలిశారు. అంటే డైరెక్టర్లను కూడా కలిశారట. అక్కడ బ్లాండీ వీనస్ అనే సినిమాలో నటిస్తున్న మార్లిన్ డైటంబ్ అనే ఆయన, టలూలా బాంక్ హెడ్ మొదలగు వారు ఉన్నారట. మార్లిన్ అంత పట్టించుకోకపోయినా టలూలా మాత్రం మొన్నాడు మళ్ళీ బాబా వద్దకు వచ్చి చాలాసేపు గడిపి వెళ్ళారు. ఆమె బాబాచే ఆకర్షితురాలైంది. వారిద్దరినీ కలిసి తీసిన చక్కటి ఫోటోలు కూడా ఉన్నాయి. వాటిలో బాబా కంఠం వద్ద తెరిచిన చొక్కా, తెల్ల సూటు వేసుకుని, ఎగురుతున్న జుట్టుతో, చేతిలో అక్షర ఫలకంతో ఆమెతో సంభాషిస్తున్నట్లు కనబడతారు. ఇద్దరూ కూడా ఆ సంభాషణలోనే నిమగ్నమైనట్లు కనబడతారు మనకి.
మేరీ డ్రెస్లర్ అనే ఆమెతో కూడా ఆనందంగా గడిపారు బాబా. ఆవిడ హాస్యం బాబాని ఆనందింపజేసింది. భోజనాల సమయంలో ఆమె సరదాగా ఇలా అంది, చూడండి, నేను బాబాను అలా బయటకు అడవుల్లోకి తీసుకెళ్లి డ్యాన్స్ చేస్తాను. ఒకవేళ ఆయనకి నాతో రెండు మూడు మాటలు మాట్లాడాలనిపించి మాట్లాడితే నేను ఎవ్వరికీ చెప్పనులేండి అని సరదాగా హాస్యమాడింది ఆమె. హాలీవుడ్లో బాబా మొత్తం ఆరు రోజులున్నారు. అప్పుడు మరొక సాయంత్రం ఆయన కొరకు ఏర్పాటు చేసిన విందులో ఆయన ఒక వెయ్యి మందిని కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఒక్కొక్కరే ఆయన కరస్పర్శ అందుకుంటూ వరుసగా వెళ్ళిపోయారు. ఆరంగంలోని అంటరాని బాలురతో ఎంత చనువుగా ఉండేవారో, ఓడలో ప్రయాణికులతో ఏ విధంగా కలిసిమెలిసి తిరిగారో, ఈ ప్రఖ్యాతిగాంచిన ధనవంతులైన హాలీవుడ్ బృందం వారితో కూడా అంత తేలికగా కలిసిపోయారు బాబా. ఒకరి అభిప్రాయం ఒకరు తెలుసుకోనగలిగినది, వినోదం ద్వారా ఉత్తేజాన్ని కలిగించేది సినిమా అంటూ బాబా మాట్లాడిన మాటలు ఆయనకు సినిమాల గురించిన జ్ఞానాన్ని వెల్లడి చేస్తుంది. ఎవరైతే ప్రజల ఆలోచనా శక్తిని ఉత్తేజపరచడంలో వారు ప్రజలను వారికి ఇష్టమైన మార్గంలో నడపగలుగుతారు ఆ, నడపగలుగుతారు. అంటే ఒక సినిమా తీశారు అంటే దాన్ని జ్ఞానానికి సంబంధించిందే ఉండాలి. అందులో హాస్యమున్నా ఏమున్నా కూడా ఆ- అలా అలాంటిదే సినిమా అవుతుందని చెప్పారట బాబా. అంటే సినిమాల గురించి చాలా అద్భుతంగా బాబా చెప్పారు అని చెప్తున్నారు. అంటే ఎవరైతే ప్రజల ఆలోచనా శక్తిని ఉత్తేజపరచగలరో వారు ప్రజలను వారికి ఇష్టమైన మార్గంలో నడపగలుగుతారు. కదలాడే బొమ్మల కంటే మిన్ననైన ఉత్తేజకరమైన శక్తివంతమైన పనిముట్టు మరొకటి లేదు అంటున్నారు. అంటే సినిమా ప్రభావం ప్రజల మీద ఎంతగా ప్రభావితం చూపుతుందో చెప్తున్నారు బాబా. పత్రికలు, రేడియోలు ఆలోచనలపైన ప్రభావం చూపుతాయి. కానీ దృష్టి దృష్టి ద్వారా కలిగే శక్తి వాటికి లేదు. దృష్టి ద్వారా కలిగే ప్రేరణ చాలా గొప్పది. ఆ ప్రేరణను అన్ని మార్గాల కన్నా మిన్నగా ఈ సినిమాలు కలిగిస్తున్నవి అన్నారు మెహర్ బాబా. ఏ నాటకాలు, సినిమాలు చూస్తే ప్రజలలో మంచి అవగాహన పెరిగి మంచి భావనలు కలిగి మంచిగా జీవించగలుగుతారో అట్టివారికి ఈ మతం అని పిలువబడే దానితో సంబంధం ఉండనక్కర్లేదు. మతాలు, క్రతువులు, కర్మాదులు, స్వర్గం, నరకం, పాపం అనే వాటిని గురించి సనాతనంగా నాటుకుపోయిన భావాలు సత్యాన్ని మరుగుపరిచి దాన్ని తేలికగా తెలియజేయడానికి బదులు మరింత గందరగోళం సృష్టిస్తున్నాయి. స్వచ్ఛందమైన ప్రేమ, నిస్వార్థ సేవ, నిత్య జీవితంలోని సత్యాన్ని తెలిపే అతి సామాన్యమైన సంఘటనలు తెలిపే కథలు నిజమైన ఆధ్యాత్మికతను తెలియజేయగలవు.
ఇల్లు, వ్యాపారం, స్కూలు, కాలేజీ, స్టూడియో, ప్రయోగశాల మున్నగు వాటి ద్వారా అనేక విధాలుగా సత్యాన్ని ప్రకటించి నిత్యానంద వీచికలు వీయించగలరు. అంటే ఒక సినిమా తీస్తే ఎంత ప్రభావితులవుతారు ప్రజలు, ప్రజల్ని ప్రజల్లో కూడా మార్పు తీసుకురావచ్చు అని చెప్తున్నారు. అంటే రేడియో పత్రికల వల్ల అయితే ఆలోచన పెరుగుతుంది, కానీ దృష్టి వల్ల ఏమంటే ఆచరణ కూడా సాధ్యమవుతుంది అని చెప్తున్నారు బాబా. దీనికి మతంతో సంబంధం లేదు అని చెప్తున్నారు. అంతేకాక బాబా ఇంకా ఇలా అంటున్నారు, అదే ఉత్తమోత్తమ సాధన అని కూడా సినిమాల గురించి చెప్తున్నారు. అటువంటి విషయాలను తెర మీద చూపించడం వలన నిజమైన ఆధ్యాత్మికత అనేది మాటలతో చెప్పేది కాదని, జీవించి చూపేదని గ్రహించగలరు. అది ఒక్కటి మాత్రమే, కేవలం అది ఒక్కటియే మనం అనుదినం అన్వేషించు శాంతిని, భద్రతను, ప్రేమను అందజేయగలదు అన్నారు మెహర్ బాబా. నిజంగా కూడా బాబా అన్న మాటలు అక్షర సత్యమండి. అంటే మొన్న నరసింహ అని చెప్పి మనం ఒక ఫిలిం చూసాం, దాని యానిమేషన్ ఫిలిం. అది చూసి ఎంతమంది ప్రభావితులు అయ్యారు అంటే, సినిమా అంటే ఒక లగ్జరీగా, ఒక ఎంజాయ్మెంట్ గా చూసే సినిమా హాల్స్ చాలా పవిత్రమైపోయాట. జోళ్లు విప్పేసి సినిమా స్టార్ట్కు ముందు భజనలు చేసి, సినిమా అయ్యాక దానికి హారతిచ్చి బయటకు వచ్చారు జనాలు. అంటే సినిమా హాల్స్ అన్ని కూడా పవిత్ర దేవాలయాలు అయిపోయాయని చెప్పి న్యూస్లో వచ్చాయి. అంటే అంత ప్రభావితం చూపుతుంది. అప్పుడే బాబా చెప్పేశారు. కానీ మన ప్రయత్నంలో లోపం వలన ఇన్నాళ్ళకు ఒక మంచి సినిమా వచ్చి ప్రజల్ని ప్రభావితం చేసింది, భగవంతుడి దశ తిరిగేలా చేసింది. కాబట్టి బాబా అంటే భగవంతుడి మాటలు ఎప్పుడూ కూడా అక్షర సత్యాలు అనడానికి ఇదొక నిదర్శనం. పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరం జూలై ముప్పై పదమూడో తేదీన హాలీవుడ్ లో మౌన విరమణ చేస్తాను అన్నారు బాబా. అప్పుడు అక్కడకు చాలా మంది ప్రజలు వచ్చి ఉంటారని అంచనా. కానీ అప్పుడు తాను ముందు చైనా దేశం వెళ్ళవలసి ఉంది అన్నారు బాబా. ఆయన హోనోలులు వెళ్లే ముందు తాను పాశ్చాత్య ప్రేమికులను వారి వారి ఇండ్లకు పంపివేశారు. హోనోలులులో రెండు రోజులు గడిపిన పిదప తాను షాంఘై వెళ్తున్నానని, హాలీవుడ్ తిరిగి రానని తంపి తంతి పంపారు. ఏడు సంవత్సరాలు వహించిన మౌనం విరమణ చేయబోతున్నారని ప్రచారం బాగా జరగడం చేత మరింత నిరాశ చెందారు ప్రజలు. ఆ వార్త ఇచ్చిన షాక్ నుండి పాశ్చాత్య ప్రేమికులు కొందరు కోలుకోలేకపోయారు. బాబా అర్ధాంతర ప్రణాళిక మార్పులు చూడడం వారికి ఇదే ప్రథమం. తూర్పు దేశవాసులకు ఇది అలవాటే. బాబా చెప్పినట్లు ప్రణాళిక లేదు అన్న మాటలను వారి తూర్పు దేశ భక్తులు అంగీకరించారు. చైనాలో బాబా షాంఘై, నాన్కింగ్లకు వెళ్లారు. నాన్కింగ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఒక ఇంగ్లాండ్ దేశ ప్రేమికుడు వీరికి ఆతిథ్యం ఇచ్చారు. అందరూ అన్నట్లే ఈయన కూడా తాను రాసిన వాటిలో బాబా గురించి ఈ విధంగా వ్రాశారు. బాబా ప్రజలను విడివిడిగాను మూకుమ్మడిగాను కలుసుకోవడానికి ఉత్సుకత చూపుతారు అని రాశారు అతను. బాబా యూరోపియన్ పద్ధతిలో సూటు వేసుకుని ఆ పనామా హ్యాట్ భరి- ధరించారు. షాంఘైలోని వాంగ్పు నది కనబడే విధంగాను, వాంగ్వు నదిగా కనబడే విధంగాను, రద్దీగా ఉండే బండి వీధి కనబడే విధంగాను నేను ఆయనకు హోటల్ గదిలో పురమాయించాను. టీ తీసుకున్న వెంటనే బాబా ఊరిలో చైనా ప్రజల మధ్యన కలిసి తిరుగుతానని ఆయన కోరికను వెల్లడించారు. బాబా పద్ధతులతో పరిచయం లేని నాకు బాబా వద్ద కొంత బిడియంగా ఉండేది. నేను ఆయన్ను బండి వీధి గుండా తీసుకెళ్లి ట్రామ్ మీద ఫ్రెంచ్ పేట నుండి బ్రిటిష్ వారు ఉండే ప్రాంతాలకు, ఉత్తర స్టేషన్ వద్దకు తీసుకెళ్లాను. బాబా అది ఇష్టపడతారు అనుకున్నాను, కానీ అలా కాలేదు. అక్కడ ఎంతో మంది జనం లేరు. మళ్ళీ ఇంకో ట్రామ్ ఎక్కి వెనక్కి వచ్చేసాం. నాంకింగ్ రోడ్డు గుండా దీపాలతో వెలుగుతున్న చైనా వారి దుకాణాల మీదుగా Chungking road, race course, Tibet road తిరిగాం. అప్పుడు రోడ్ల నిండా జనాలే. పొడుగాటి గౌన్లు తొడుక్కున్న గుమాస్తాలు, పొట్టికోట్లు ధరించిన కూలీలు, అనేక మంది రిక్షావాలాలు కనబడ్డారు. వీరు పేదవారు. మమ్మలను రిక్షా ఎక్కండి అంటూ వెంటబడ్డారు. ఇరుకు రోడ్లలో కాగితపు దీపాలు, అనేకమైన చైనా వారి బొమ్మలతో ఉన్న కాగితపు పోస్టర్లు చూశాం. ఈ ఇరుకు సందుల్లో నుండి వెళ్తుంటే చైనా వారు అదో రకంగా మా వంక చూస్తుంటే బాబా ఆనందంగా ముందుకు సాగారు. అవతార్ మెహర్ బాబాకి జై. మరి మరిన్ని పశ్చిమ దేశ పర్యటన విశేషాలు ఆ రేపు తెలుసుకుందామండి. ఈ రోజు యొక్క స్పెషల్ మనకి తెలుసు కనుక ప్రభు అద్భుతంగా ఇచ్చిన ఈ బిలవెడ్ గాడ్ ప్రేయర్ గురించి మూర్తి గారి మాటల్లో మనం విందాం. జై బాబా అండి మూర్తి గారు.
జై బాబా అండి రజని గారు. అవతార్.